వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతానికి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే ఇప్పటికే మనకి అందరికీ తెలుసు, ఏపీలో అయితే మనకి ఎక్కువగా వింటర్ అయి ఉండి కూడా వర్షాలు అయితే దూసుకొస్తున్నాయి. మరి ఈ యొక్క సందర్భంగా 24 గంటల్లో మరి అల్పపీడనం కూడా ఏర్పడుతుందని అయితే అంటున్నారు. మరి భారీ వర్షాలు కూడా కురుస్తాయని కూడా తెలియజేస్తున్నారు. మరి ఈ యొక్క తరుణంలో మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉంది, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కంపేర్ చేస్తూ మన దగ్గరకు వచ్చిన సమాచారాన్ని అయితే మేము ముందుకి తీసుకొచ్చాము. మరి లేట్ చేయకుండా వివరాలు చూసినట్లయితే మనకి బులియన్ మార్కెట్లో బంగారం ధరలు అనేది భారీగా తగ్గిందండి. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేట్ అనేది 720 రూపాయలు తగ్గి 77,120 రూపాయలకైతే చేరింది. మరి అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఏదైతే ఉందో ఇది 650 రూపాయలు తగ్గి 70,700 రూపాయలుగా ఉంది. మరి బంగారం ధర ఇలా ఉన్నట్లయితే అటు వెండి ధర కూడా కేజీపై 1000 రూపాయలు అయితే తగ్గిందండి. మరి దీంతో ధర ఇప్పుడు 99,000 రూపాయలకైతే మొత్తానికి 99,000 రూపాయలుగా అయితే ఇప్పుడు మనకి నమోదు కావడం జరిగింది. మరి దీనికి సంబంధించి మార్కెట్లో వచ్చిన ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ అనేది మన ఛానల్ ద్వారా అందజేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి.